శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్కు 16 మంది కౌన్సిలర్లు రాజీనామా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను మార్పులు చేర్పులలో భాగంగా కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వాలని వారి మద్దతుదారులు రాజీనామా చేశారు. రాజీనామా పత్రాలను మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కు కౌన్సిలర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్కు 16 మంది కౌన్సిలర్లు రాజీనామా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను మార్పులు చేర్పులలో భాగంగా కదిరి ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వాలని వారి మద్దతుదారులు రాజీనామా చేశారు. రాజీనామా పత్రాలను మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కు కౌన్సిలర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు తదితరులు.